Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము హగ్గయి రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క ఆశీర్వాదం ఎప్పుడైతే మన జీవితాల్లో ప్రారంభమవుతుందో మన లోటులన్నీ తీర్చబడతాయి, మనం ఫలించే వారంగా ఉంటాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్నిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదము సమాధానం కలుగు చేస్తుంది. ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదాలన్నిటికంటే శ్రేష్టమైంది దేవుని ద్వారా పొందుకునే ఆశీర్వాదం. అందుకనే యాకోబు తండ్రి ద్వారా ఆశీర్వదింపబడినప్పటికీ ఒక రాత్రంతా దేవునితో పెనుగులాడి దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మాటకు లోబడి విధేయులుగా ఉంటారో, దేవుణ్ణి అనుసరించి జీవిస్తారో వారు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం మీరు పొందుకొని శ్రేష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఫలభరితమైన జీవితాలుగా మీ జీవితాలను చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఇది మొదలుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. వారిని ఆశీర్వదించి వారి జీవితాల్లో ఉన్న లోటుల నుండి, వారి జీవితంలో ఉన్న సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్న బిడ్డలను స్వస్థపరిచే దేవా, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి శ్రేష్టమైన ఈవుల ఆశీర్వాదాలతో వారిని నింపి నడిపించండి.
ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, శ్రమలో ఉన్నారో వారి సమస్యల నుంచి విడుదల కలిగించేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.